హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, కారం పొడి, అందులోకి వీలైతే కొంచెం నెయ్యి లేదంటే ఆయిల్. ఆహా, స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే అసలు ప్లేట్ ఖాళీ అయిపోతుందండి, అంత బాగుంది. సో ఈరోజైతే నేను మీకు ఈ పల్లి పొడి సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. సో ముందుగా అయితే welcome back to my channel. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఎవరైతే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో. సో త్రీ కే ఫా సబ్స్క్రైబర్స్ ఇంత తొందరగా రీచ్ అయ్యారంటే చాలా చాలా thanks అండి మీ అందరికీ. సో ఈరోజైతే ఏం తినాలనిపించకపోయినా, ఇంట్లో కూరగాయలు లేకపోయినా అప్పటికప్పుడు ఓన్లీ పల్లీలు ఇంకొక రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, సూపర్ టేస్టీ కారం పొడి అయితే చేసుకోవచ్చు. సో పిల్లలకైతే బాక్స్లో పెట్టవచ్చు. రెగ్యులర్గా కర్రీస్ తిని బోర్ కొడుతుంది అనేటప్పుడు ఇలాంటి కారం పొడులు, పచ్చళ్ళు అనేవి పిల్లలకి అప్పుడప్పుడు అలవాటు చేయడం మంచిదే అండి. సో మన పాతకాలం వంటలు కూడా వాళ్ళకి పరిచయం చేయాలి. సో ఈరోజు చూపించేస్తాను. ముందుగా అయితే పల్లీలు అయితే ఒక కప్ తీసుకున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర అండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. పల్లి పొడి అంటే యాక్చువల్గా మనం కారం పొడులు అనగానే వేరే వేరే డిఫరెన్స్ పప్పులు, దినుసులు, ఇంకా వేరే వేరే అన్నీ యాడ్ చేసి చేసుకుంటాము హెల్దీ అని. కాకపోతే ఏంటంటే కొన్ని పొడులు వాటి న్యాచురల్ ఫ్లేవర్ పోకుండా చేసుకుంటేనే బాగుంటుందండి. యాక్చువల్గా ఈ పల్లి పొడి నేను ఒకసారి ఒక దాబాలో తిన్నాను, నాకు చాలా చాలా నచ్చింది. కానీ ఎగ్జాక్ట్ ఫ్లేవర్ రావడానికి ఫస్ట్ అయితే నాకు కుదరలేదండి. తర్వాత నేను కరెక్షన్ చేసుకున్న తర్వాత తెలుసుకొని మరీ చూపిస్తున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, అసలు నోటికి ఏం తినాలనిపించినప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది. సో పల్లీలు లో ఫ్లేమ్లోనే క్రంచీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అస్సలు పల్లీలు పచ్చిగా ఉండొద్దు, చాలా లో ఫ్లేమ్లో టైం పట్టినా సరే. అలాగే జీలకర్ర కూడా అండి, అదే వేడి ప్యాన్లో తీసుకొని ఒక నిమిషం పాటు మంచి ఫ్లేవర్ బయటికి రావడం కోసమే మనం దీన్ని ఫ్రై చేయాలి జీలకర్రని. సో పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నట్టే పొడి అనేది అసలు ఎక్కడ కూడా మనకి ముద్ద కట్టకుండా ఫ్రీగా రావాలంటే ఇలా కొన్ని అయితే చిన్న చిన్న టిప్స్ పాటించాలండి. ఇంకా చింతపండు ఇప్పుడు మనం ఫైనల్గా వేసాం కదా, ఇది మనకి ముద్దగా రావద్దు కారం పొడి అంటే దీన్ని మనం మిక్సీ పట్టడానికి ఒక టెన్ మినిట్స్ ముందు డీప్ ఫ్రీజ్లో పెట్టామనుకోండి చాలా గట్టిగా తయారవుతుంది. సో పల్లీలతో పాటు ఈవెన్గా పొడి అయిపోతుంది మనకి, ఎక్కడ తగలకుండా. సో ఇప్పుడు ఇంకా పల్లీలు ఇలా బరకగా పట్టేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం, అలాగే సాల్ట్ అయితే వేసుకున్నానండి. కారం ఒక ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ పల్లీ పొడి అనేది స్పైసీగా ఉండదండి, కమ్మగా ఉంటుంది, చాలా ఫ్లేవర్డ్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను తీసుకున్న వెల్లుల్లిపాయలు కొత్తవి, కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి కారం మనం మిక్సీ పట్టగానే స్టోర్ చేసామనుకోండి అది వెంటనే ముద్ద కట్టేస్తుందండి తర్వాత అయినా. సో అందులో ఉన్న కొంచెం తేమ కూడా వెళ్ళిపోవాలంటే మనం మళ్ళీ అదే ప్యాన్లోకి యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ అంతా హీట్ ఎక్కినా సరిపోతుంది. ఆ వేడికే ఏదైనా పచ్చిదనం అలా ఉన్నా కూడా వెల్లుల్లిలో తడి అంతా పోతుంది. అలాగే మంచి ఫ్లేవర్ కూడా బయటకు వస్తుంది. కారం పొడి కూడా కొంచెం పల్లీలో నుంచి ఆయిల్ రిలీజ్ అయిపోయి షైనీగా తయారవుతుందండి. ఈ కారం పొడి మనకి చక్క టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. రైస్తోనే కాదు, మనం ఇడ్లీతోని అలాగే దోశతోని కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ ఒక మంచి మంచి రెసిపీస్ అండి. ఎప్పుడో ఒకసారి తింటే కానీ వీటి వాల్యూ తెలీదు, కానీ తప్పకుండా తినాల్సిన రెసిపీ అండి ఇది. చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇంకా ఇది చల్లగా చల్లారిపోయిన తర్వాత మనమైతే ఇలా గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే అస్సలు ఫ్లేవర్ కూడా మిస్ అవ్వకుండా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching.